వరద నష్టం మీద ఒక అంచనా అయితే పూర్తయిపోయింది దాదాపుగా. ఇప్పటికే సహాయక చర్యల్లోనే కాదు, పరిహారాల విషయంలో కూడా వేగవంతంగానే నిర్ణయాలు తీసుకుంటున్నారు. టూ వీలర్స్కి సంబంధించి లేదంటే ఆటోలకు సంబంధించి ఇన్సూరెన్స్లు అంటే ఇమీడియట్గా క్లెయిమ్ చేయడానికి ప్రత్యేక శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు. వీటితో పాటుగా అసలు పూర్తిగా నీట మునిగిన ఇళ్లకు లేదంటే పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్లకు, అలాగే చనిపోయిన కుటుంబాలకు, బాధితులకు ఎలాంటి పరిహారాలు ఇస్తారు అనుకున్న టైంలో పదివేల రూపాయలు లేదంటే ఇరవై ఐదు వేల రూపాయలు ప్రకటించడం ఒక రకంగా పరిహారం విషయంలో అక్కడ పరిహాసం కనిపిస్తోందా, లేదంటే నిజంగా వాళ్ళకి ఈ ప్రభుత్వం ఇచ్చే పరిహారం హెల్ప్ఫుల్ హెల్ప్ఫుల్ అవుతుందా, ఎంతకు మించి చేయలేరని అనుకోవాలా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పరిహారం సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. అంటే ఇమీడియట్ గా తక్షణమే టూ వీలర్స్ కి, ఫోర్ వీలర్స్ కి లేదంటే ఆటోలకి ఇచ్చే ఇన్సూరెన్స్ని దాన్ని అంటే ప్రభుత్వం శిబిరాలు ఏర్పాటు చేసి ఇప్పిస్తుంది కాబట్టి అది ప్రభుత్వం ఇస్తుందని క్లెయిమ్ చేసుకోవచ్చా, వాళ్ళ ఖాతాలో వేయచ్చా? అదొక పాయింట్. రెండోది, వీళ్ళు ఇచ్చే పరిహా పరిహారాలు బాధితులకి అంటే లక్షలు లేదంటే డిమాండింగ్ అయితే ఎక్కువగా చేసినా పదివేలు ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒక ప్రశ్న.
ఇక్కడ ఒకటేంటంటే ప్రభుత్వం ఇప్పుడు రెండున్నర లక్షల కుటుంబాలకి పరిహారం పదివేల రూపాయలంటే చాలా పెద్ద భారమే, కానీ ప్రభుత్వానికి భారమే.
ప్రభుత్వానికి భారం,
అయితే ఇవాళ వస్తున్నటువంటి ఈ విరాళాల రూపంలో చూస్తే అది భారం కాదు.
ఎస్
ప్లస్ కేంద్ర ప్రభుత్వం నుండి ఉండేటటువంటి నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధులతో పోల్చుకుంటే అది భారం కాదు. ఇప్పటికి విరాళాల పరంగా చూస్తేనే దాదాపుగా ఒక వెయ్యి కోట్ల దాకా లెక్కేసుకోవాలి, లేదా కనీసం ఐదు వందల కోట్లు లెక్కేసుకోవాలి. ఎందుకంటే ఒక్క ప్రభుత్వ ఉద్యోగులే నూట ఇరవై కోట్ల దాకా ఇచ్చారు కదా, అట్లాగే ఐఏఎస్లు వీళ్ళు ఇచ్చింది, లేకపోతే డ్వాక్రా వాళ్ళు ఇచ్చినటువంటి అయ్యే దగ్గర దగ్గర రెండు రెండు వందల యాభై కోట్ల దాకా ఉన్నాయి అవి.
అవును.
కాకుండా పది కోట్లు, ఐదు కోట్లు, కోటి ఇట్లాగ ఇచ్చినటువంటి సినిమా యాక్టర్లు వీళ్ళు ఇచ్చినవి ఉన్నాయా?
అవును.
అట్లీస్ట్ మూడు వందల కోట్లకు తగ్గకుండా ఐదు వందల కోట్ల రేంజ్లో ఉంటుంది. అంటే సరిగ్గా టోటల్గా లెక్క కడితే ఒక ఐదు వందల కోట్లు అవుతుందేమో అనుకుంటున్నా. ఈ ఐదు వందల కోట్ల రూపాయల లెక్కనైతే కనుక ప్రతి ఇంటికి ఓ పాతిక వేలు ఇవ్వడం కష్టమేం కాదు, ఉట్టి ఇలా వచ్చిన డబ్బులతోనే.
అవును
ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా కలిపితే ఇంకో పదివేలు ఇచ్చినా తప్పులేదు. అయితే ఒక పాతిక వేలు ఇవ్వడం జెన్యూన్. ఎందుకు అంటే ఇప్పుడు మనం దాన్ని ఏమంటాం, పోలవరం ఆ ఏరియాల్లో ఉన్నటువంటి చోట్లన ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయరు, రెండు వేలు ఐదు వేలు ఆ రేంజ్లోనే ఇస్తుంటారు.
అవును
ఎందుకు అంటే వాళ్ళకి ముందే వరద వస్తుందని తెలుసు, సామాన్లన్నీ సురక్షితంగా పెట్టుకుంటారు వాళ్ళు.
అవును హ్మ్.
పెట్టుకుని వాళ్ళకి అలవాటు, ప్రతి మూడు నెలలకో ఆరు నెలలకో ఏడాదికి ఒకటి రెండు సార్లు వరదలు రావడం అన్నట్టు అలవాటు కాబట్టి వాళ్ళకి అక్కడ ఆ టైంకి కావాల్సిన ఆహారము, బియ్యము, పప్పులు, ఉప్పులు ఇవి ఏర్పాటు చేస్తే సరిపోతుంది.
అవును. హ్మ్.
ఈవెన్ మీరు చూడండి, అక్కడ పులిహోర పొట్లాలు బిర్యానీలు ఇచ్చేవాడు కూడా ఎవడు ఉండడు.
హ్మ్. అవును.
ఇక్కడ పంచినట్టు అక్కడేం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి అలవాటు.
హ్మ్. అవును.
ఇక నా పై అంతస్తులో ఉండటము, లేదంటే అక్కడ పునరావాస శిబిరాల్లో వండి పెట్టడం.
హ్మ్. అంటే పైగా అక్కడ ఆస్తి నష్టం కూడా తక్కువ ఉంటది సార్ అక్కడ గోదావరి పరివాహక ప్రాంతాలు.
అవును,
ఎందుకంటే ఈ స్థాయిలో ఇల్లులు, ఈ స్థాయిలో వాళ్ళకి గ- ఆ సామాగ్రి ఇవన్నీ అంటే ఉండవు, కొంచెం తక్కువ ఉంటాయి ఇక్కడతో పోలిస్తే.
ఉండవు. జాగ్రత్తగా దాచుకుంటారు, పైన పెట్టుకుంటారు మంచాలు గించాలు ఇవన్నీ కూడా పైనే ఉంచుకుంటారు.
అదే అదే అదే. ఉమ్, ఉమ్,
కింద పెద్దగా నష్టం లేకుండా ఓన్లీ ఆ బురద గిరద అది కూడా వాళ్ళు ఆ నీళ్లు తగ్గుతున్నప్పుడే కడుక్కోవడం, ఇదంతా అలవాటు అయిపోయినది.
ఉమ్. అవును అవును.
బట్ బెజవాడ వాసులకు వచ్చేటప్పటికి అలవాటు లేని కష్టం ఇది. గతంలో ఉన్నటువంటి, అంటే ఇప్పటికి కూడా కృష్ణానది పరివాహక ప్రాంతం లోపల నివసించే వాళ్ళకి అలవాటు ఉంది. అక్కడ పెద్ద విలువైన వస్తువులు కూడా ఉండవు వాళ్ళ దగ్గర.
ఉహు. అవును అవును.
అక్కడేదో తెపాళాలు, చెంబులు ఇట్లాంటివే ఉంటాయి, లేకపోతే నులక మంచాలు ఇవే ఉంటాయి.
అదే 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 నేను అంటుంది. అవును.
వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు మునిగినటువంటి ప్రాంతం అంతా కూడా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ఉన్నటువంటి ప్రాంతాలు.
ఉమ్, ఉమ్,
ఈవెన్ అక్కడ ఉన్నటువంటి లేబర్లో కూడా ఫైనాన్షియల్గా పూర్ కాదు, మరీ పేదరికం కాదు వాళ్ళది.
అవును. ఉమ్, ఉమ్,
మినిమం ఓ మంచం కొనుక్కోగలిగినటువంటి వాళ్ళు.
అవును.
దాంతో నష్టపోయింది ఎక్కువ. అది కూడా ముందుగా చెప్పుంటే ప్రభుత్వం తప్పేం కాదు, అప్పుడు పదివేలు ఇస్తే సరిపోతుంది.
ఉమ్, ఉమ్, అవును.
కానీ ముందుగా చెప్పకపోవడం వల్ల ఒంటి మీద బట్టలతో సహా, ఓన్లీ ఒంటి మీద బట్టలే, అది కూడా ఆ నీళ్లలో నుంచి బయటకు వచ్చాక ఆ బట్టలు నాశనమే కదా.
ఉమ్, ఉమ్. అంతే అండి. అవును
దాంతో అసలు ఒరిజినల్గా చెప్పాలంటే నిజమైన నరకం అనుభవిస్తున్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళకు ఇంకో పదివేల రూ పాతిక వేల రూపాయల పరిహారం ఇవ్వడం అనేది జెన్యూన్. సరే, ఏదో పదివేలు అన్నటువంటిది మామూలుగా ప్రభుత్వం లెక్క ఎట్లా ఉంటుందంటే మిగతా ఏరియాలో రెండు వేలు ఐదు వేలు ఇచ్చిన దాంతో పోల్చుకుంటే మేము పదివేలు ఎక్కువ ఇచ్చాం కదా అనిపిస్తుంది.
అవును. ఉమ్,
కానీ అక్కడ నష్టపోయిన దాంతో పోల్చుకుంటే ఇక్కడ నష్టం అన్నటువంటిది మినిమం యాభై వేలు, మ్యాక్సిమం పది లక్షలు పదిహేను లక్షల దాకా ఉంటుంది.
అదే కదా. ఉమ్,
అదే తేడా.
అవును అవును. అంటే ప్రాంతాన్ని బట్టి, వరద నష్టాన్ని బట్టి, తీవ్రతను బట్టి కూడా అంచనా వేస్తారు కదా ఇలాంటి సందర్భాల్లో. విజయవాడలో వచ్చిన విపత్తు ఆ, అంటే ఆ, పదివేలు అనేది ఓకే, ఆ, ప్రభుత్వానికి భారం అయ్యి ఉండొచ్చు, కానీ మామూలుగా ఒక సాధారణ బాధితులకు కూడా అది పెద్దగా అనిపించట్లేదు అనేది ఆ పదివేలు అనేది.
కరెక్ట్. ఇక్కడ నేను చెప్తుంది అదే, మినిమం యాభై వేలు అనేది లేబర్ హౌసెస్లో జరిగిన నష్టం.
ఉమ్,
మధ్యతరగతికి ఇప్పుడు మినిమం ఓ ఫ్రిడ్జ్ ఉంటుంది, నాశనం అయిపోయింది.
అవును.
ఓ మంచం డబుల్ కాట్ బెడ్డు లేదా సింగిల్ కాట్ బెడ్డు, ఓ దివాను సోఫాను నాశనం అయిపోయినాయి, గ్యాస్ పొయ్యిలు పాడైపోయినాయి, బళ్ళు పాడైపోయినాయి.
ఉమ్,
ఇప్పుడు బళ్ళకు కూడా పదివేలు అంటున్నారు, ఇదో పదివేలు అది పదివేలు వస్తుంది అనుకుంటా. ఇట్లాగ లెక్కల్లో చూసుకున్నప్పుడు ఒక తేడా ఉంటుంది. ఆ ఆస్పెక్ట్లో చూసుకున్నప్పుడు కొంతవరకు అంటే ప్రభుత్వం మామూలుగా గతంలో ఎవరికి ఇవ్వనంత ఇస్తున్నామనే లెక్కన ఆలోచిస్తుంది. ఇక్కడ నష్టం గతంలో ఎవరికి జరగనంత నష్టం జరిగిందన్నది కూడా ఇక్కడ వ్యక్తిగత నష్టం ఇది.
అంటే ఒకటి సార్, ఇందులో వెహికల్కి ఇచ్చే ఇన్సూరెన్స్ని ప్రభుత్వ ఖాతాలో ఎలా క్లెయిమ్ చేయగలుగుతాము? ఎందుకంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్లు సాధారణంగా వెహికల్స్కి ఉంటాయి. ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేస్తారు, ఇమీడియట్గా ఇస్తారు. అది ప్రభుత్వ క్రెడిట్గా చూడాలా? ఇన్సూరెన్స్ కామన్గానే వస్తాయి కాబట్టి దాన్ని వీళ్ళ ఖాతాలో వేయలేమా?
లేదు లేదు, వీళ్ళు వెహికల్కి ఇంకో పదివేల రూపాయలు ఇస్తామంటున్నారు. అది కాకుండా ఇన్సూరెన్స్ డిఫరెంట్ అనమాట. లేదా ఇన్సూరెన్స్ వచ్చిన వాళ్ళకి ఇది ఇవ్వరేమో తెలియదు.
అదే అదే
బట్ ఓవరాల్గా ప్రభుత్వాన్ని ఆ విషయంలో అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి. ఎందుకంటే నాకేం సంబంధం లేదు అని చెప్పేసి పట్టించుకోకుండా పోవడం కాకుండా వాళ్ళందరినీ కలెక్టరేట్లో ఒక కౌంటర్ లాగా పెట్టి, మనకి రియల్ ఎస్టేట్ కౌంటర్ లాగానో అట్లాగా పెట్టి వాళ్ళందరినీ అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ చేత చేయిస్తుంది.
అంటే ఇప్పుడు స్పాట్ ఇన్సూరెన్స్ కదా ఇస్తున్నారు. అవును, శిబిరాలు ఏర్పాటు చేస్తారు. అవును, కౌంటర్స్. అవును
వాళ్ళు సిన్సియర్గా నిజాయితీగా చేస్తున్నారు. అంటే ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుంది కాబట్టి.
అవును.
కలెక్టరేట్లో ఇట్లాంటి ఏర్పాటు బా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఆ విషయంలో అభినందించాలి చంద్రబాబు గారిని. ఎందుకంటే వాళ్ళతో మీటింగ్ అవ్వటం, వాళ్ళందరూ కూడా ఒప్పుకోవటం, అందులో ఎప్పటికప్పుడు చకచక చేసేస్తున్నారు, ఎంతో కొంత ముందు చేతికి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఆ విషయంలో చంద్రబాబు గారు ఇనిషియేటివ్ తీసుకోకపోతే జరిగేది కాదు. మనంగా కనుక పెడితే ఆ యాక్ట్ ఆఫ్ గాడు ఇట్లాంటి పేర్లు చెప్పి ఎగ్గొట్టేవాళ్ళు.
అవును. అవును.
ప్రభుత్వమే సిన్సియర్గా ఉంది, సీరియస్గా ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ సంస్థలు ఆ విషయంలో బాధ్యత తీసుకున్నాయి. బాబు గారు బాధ్యత తీసుకోవడం వల్ల లభించింది. ఆ విషయంలో క్రెడిట్ ఆయనకే ఇవ్వాలి మనం.
తక్షణ సాయం అయితే అందిస్తున్నారు సార్ ఒక రకంగా, ఈ మూడు వేలు ఇచ్చినా ఇది ఇచ్చినా. కానీ ఎంతవరకు దీంతో ఊరట లభిస్తుంది బాధితులకి? ఇవి ఇచ్చేసి ఈ పదివేలు ఇచ్చేసి ఇంకా మా బాధ్యత తీరిపోయింది అని ప్రభుత్వం ఇంకా చెప్పేస్తుందా? చెప్పేసినట్టేనా?
అంటే ఇంకా చేయగలిగేది కూడా ఏం లేదు, ఏ ప్రభుత్వం కూడా ఇంకేం చేయగలిగేది లేదు. ఇప్పుడు జీవితంలో ప్రతి మనిషి ఒకసారి ఎప్పుడో అంటే అంతా బాగుంది అనుకున్నప్పుడు మళ్ళీ జీవితం మొదటికొస్తుంది అనేటటువంటి పరిస్థితి. ఇక్కడ మన కర్మ అనుకోవడం తప్పించి ఏం చేయలేం. ఎందుకంటే వరద ఏమి మనం కోరుకున్నది కాదు, లేదా మనం వెళ్ళి వరద ముంపు ప్రాంతాల్లో ఉన్నది కాదు.
అవును.
అక్కడున్నటువంటి ఆ మెయింటెనెన్స్ ప్రాబ్లం వచ్చి ప్రజలకి శాపమైనటువంటి పరిస్థితి. వరద మునిగిపోతుందంటే అట్లాగా ఇల్లు కొనుక్కునేవాడు ఎవడుండడు. ఇది మునగని ప్రాంతాలనినే కొన్నారు. అది కూడా అక్కడ పైన ఏదైతే బుడమేరు రెగ్యులేటర్ కాకుండా ఆ డైవర్షన్ కెనాల్ కట్టేశారు, పోలవరంతో లింకప్ చేసేశారు.
అవును.
ఇక విజయవాడ మునగదు అని పదమూడేళ్ల క్రితం చెప్పాక కొనటం ప్రారంభించారు.
అవును. అవును.
తొమ్మిదేళ్ల క్రితం ఏదో ఏడెనిమిదేళ్ల క్రితం అనుకుంటా దేవినేని ఉమా చెప్పాక అప్పుడు కొత్తగా పుట్టుకొచ్చినవి ఎక్కువ ఉన్నాయి. ఇవాళ ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి లెక్కేసుకుంటే, గొల్లపూడి దగ్గర నుంచి లెక్కేసుకుంటే ఏదైతే కండ్రిక దాకా ఉన్నటువంటి మధ్య మార్గంలో కట్ట లోపల ఉన్నటువంటి ప్రాంతాలు ఎదగడానికి కారణం ఆనాటి స్టేట్మెంటు.
హ్మ్.
ఆ తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులు బుడమేరు ముంపు సమస్య పరిష్కారం అయిపోయిందో వచ్చి కొనండి అంటూ రేట్లు కూడా ఇవాళ పాతిక వేలు ఉంటే రేపు పొద్దున ముప్పై వేలు, ఎల్లుండికి నలభై వేలు, గజం యాభై వేలు ధర పలికింది ఆ ఏరియాలో.
హ్మ్.
ఆ రేంజ్లో ధర పలుకుతున్నప్పుడు అరే మనం ఇవాళ కనుక వదిలేస్తే రేపు పొద్దున అది లక్షల్లోకి వెళ్ళిపోతుందని కొన్నోళ్ళు బోల్డ్ అంతమంది.
అవును.
అందులో హైవే ఎప్పుడైతే ఇన్నర్ రింగ్ రోడ్డు హైవే కట్టుకొచ్చారో దాన్ని నమ్ముకుని కట్టినటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది.
హ్మ్. హ్మ్.
అందులో ఈ ముంపు ప్రాంతాల మధ్యలో నుంచినే ఇప్పుడు వచ్చింది ఆ హైవే ఇన్నర్ రింగ్ రోడ్డు అనేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందులో ప్రభుత్వమేనే హైవే కడితే, ఇన్నర్ రింగ్ రోడ్డు కడితే ఇక అది లోపమని ఎందుకు అనుకుంటాడు ఎవడైనా సరే.
అవును. హ్మ్.
దాని పక్కనే వెంచర్లు వేస్తే ఎవడొద్దు అనుకుంటాడు. ఒకప్పుడు అదంతా కూడా మట్టి రోడ్లు కూడా ఉండే కాదు, జస్ట్ క్యాజువల్గా ఒక పొలాల మధ్యలో ఉన్నటువంటి ప్లేసెస్.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి ప్లేస్లో ఇప్పుడు ఇంత పెద్దది జరిగింది అంటే ఆ మార్పు ఇవాళ అంతా వచ్చాక తప్పెవరిది అనేటటువంటి చర్చ జరుపుకుంటూ కూర్చుంటాం వల్ల ప్రయోజనం లేదు.
హ్మ్.
సమస్య ఏంటంటే మధ్యతరగతి ఎగువ మధ్యతరగతి వచ్చి కూర్చున్నాక ఎదురైన సమస్య.
హ్మ్.
ఈ గత పదే పదమూడేళ్ల క్రితం వచ్చినాయి వరదలు.
హ్మ్.
ఈ పదమూడేళ్లలో ఏమీ లేదు కాబట్టినే అంతకుముందు పదిహేను వేలు పదివేలు గజం ఉన్నటువంటి ఏరియా అక్కడ పదివేలు గజం ఉన్నది యాభై వేలు దాకా చేరాక ఇప్పుడు మునిగింది, ఇవాళ మునిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఈ సమస్య అన్నటువంటిది మధ్యతరగతిని ఇక శాశ్వతంగా అనను, కానీ గత పది పదిహేనేళ్లలో వీళ్ళు సంపాదించుకున్న ఆస్తిలో మూడొంతులు నాశనమైంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్టలండి, ఇప్పుడు సాధారణంగా మధ్యతరగతి ఇళ్లలో పట్టు చీరలు ఒకటో రెండో మూడో ఉంటాయి వాళ్ళకి, మహిళలకి.
అవును. హ్మ్. అవును.
సరే, నగలంటే నీళ్ళల్లో నాన్న తర్వాత మనకి పనికి వస్తుంది, కొంచెం క్లీన్ చేసుకోవాలి, దానికి కొంచెం ఖర్చుతో సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ బట్టలు అట్లీస్ట్ ఇవాళ కనీసం ఎట్లుంది, ఒక ఆడపిల్లకి చుడీదార్ అంటేనే రెండు వేలు మూడు వేలు ఉంటుంది, కొంచెం మంచి డ్రెస్ అంటే ఐదు వేలు ఆరు వేలు పలుకుతున్నటువంటిది.
అవును. హ్మ్.
అలాంటి ప్రతి ఆడపిల్ల కనీసం మధ్యతరగతి ఇళ్లల్లో అంటే ఓ పది పదిహేను అన్నా ఉంటాయి.
అవును.
లేబర్ ఇళ్లల్లో కూడా ఐదు పదికి తక్కువ ఉన్నట్ల ఇవాళ వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు, వాళ్ళు కొనుక్కుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అన్ని బట్టలన్నీ సర్వనాశనమైనవి.
హ్మ్.
ఇవాళ కొనుక్కోవాలంటే ఇవాళ ఒక్కొక్క మనిషికి మినిమం ఒక పాతిక వేల రూపాయలతో ఒక నాలుగైదు బట్టలు తెచ్చుకోగలరు
అవును.
మధ్యతరగతిలో.
అవును.
లేబర్లో ఓ పది బట్టలు తెచ్చుకోగలరు, ఓ పాతిక వేల రూపాయలు ఉంటాయి.
హ్మ్. అవును.
అంత డబ్బులు ఎఫర్ట్ చేయడం అనేటటువంటిది పెద్ద భారమే కదా. ప్లస్ ఇవాళ ఆ ఏరియా అంతా పాచి పట్టేసింది, కంపు కొడుతోంది, దారుణమైనటువంటి స్మెల్, బురద, ఇళ్లల్లో కడిగిందంతా రోడ్డు మీదకే కదా.
ఖచ్చి ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మొదట్లో ఆ ఫైర్ ఇంజిన్తో కడిగారు, తర్వాత ఎవరు క్లీన్ చేస్తారు?
అవును.
ఇంకోటి శానిటరీ సిబ్బందికి బోల్డ్ అంత పని అయిపోయి అక్కడ పని తక్కువగా ఉంది,
హ్మ్. అవును.
దారుణమైన స్మెల్ వస్తున్నది. ఎందుకంటే అవన్నీ ఈ మధ్యలో మొక్కలై మొలిచి ఉంటాయి కదా, వాటిట్లోకి నీళ్ళు వెళ్ళి ఎండడం కదా, దారుణమైనటువంటి స్మెల్ వస్తుంది.
అవును. అవును. అవును.
బో బురద స్మెల్ ఒక పక్కన, ఇదొక పక్కన. నిజంగా చెప్పాలంటే నరకం అనుభవిస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. సరే, ఒక రకంగా కేంద్రం సాయం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎదురు చూస్తుందా? ప్రాథమిక అంచనాగా దాదాపు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు ఎంతో వేశారు. ఆ, దానికి నివేదిక కూడా పంపించారు కేంద్రానికి బాబు గారు అనేది.
ఇప్పుడు బేసిక్ ఒకటి, ఎప్పుడైనా కేంద్రం ఇచ్చే సాయం కేంద్రం ఇస్తుంది, మనం ఏం చేస్తామనే దాంట్లో ఇప్పటికీ నేననేది ఏంటంటే మన సాయం ఎంత అన్నటువంటి దాంట్లో పదివేలు అన్నారు.
ఉమ్. ఉమ్.
కేంద్రం ఇస్తే అవి మళ్ళీ ఇస్తారా, ఇది కదా తెలియాల్సింది.
ఉమ్. అవును.
ఇప్పుడు ఇప్పటికే నేను అన్నట్టు ఒక ఐదు వందల కోట్ల దాకా డొనేషన్స్ వచ్చినాయి.
ఉమ్.
ఇంకా కేంద్రం ఇస్తే ఏం చేస్తారు?
ఉమ్.
రీఎంబర్స్ చేసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఉమ్.
అలా కాకుండా ఓ పాతిక వేలు వీళ్ళు ఇచ్చి అప్పుడు కేంద్రం ఇచ్చిన తర్వాత మేము చూసుకుంటాంలే అంటే అది ఒక అర్థం ఉంది.
అవును.
ముందు ఇక్కడ దీంట్లో ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువ ఉంది. చనిపోయిన కుటుంబానికి ఇంత ఇస్తానని ఏమన్నా ప్రకటన వచ్చిందా ఇప్పటి వరకు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఊరుకుంటామా మనం? అలా చనిపోగానే ఇలా పరిహారం ఏదని అడుగుతాం, శవాన్ని తీయకముందే పరిహారం ఏదని అడుగుతాం, నీళ్లల్లో ఉండగానే పరిహారం ఏదని అడుగుతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
గుర్తుంది కదా గతంలో ఎవరు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇవాల్టి దాకా పరిహారం పది రోజులు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు రోజులు అయ్యాక ఇప్పుడు పరిహారానికి సంబంధించి జస్ట్ ఒక క్యాజువల్ ప్రకటన.
ఉమ్.
నిన్న మొన్న పత్రికల్లో పాతిక వేలు అన్నారు, ఇప్పుడు పదివేల రూపాయలకు వచ్చింది.
ఉమ్.
అంటే ఇంత డ్రాగ్ చేయటం అన్నటువంటిది కూడా గతంలో ఎప్పుడూ లేదు.
అవును.
బట్ చేస్తున్నది కరెక్టే, కానీ ముందు ఏమీ లేదు ఏమీ లేదు ఎవ్వరు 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 అని సైకలాజికల్గా ప్రిపేర్ చేసి అరే పదివేలు ఇస్తున్నారు అంటే గ్రేట్ అనేటటువంటి మానసికంగా మనల్ని ప్రిపేర్ చేసే పని చేస్తున్నారు.
ఉమ్. అవును.
ఇక్కడ మైండ్ గేమ్ నడుస్తుంది ఇక్కడ.
ఉమ్. అవును.
ఈ మైండ్ గేమ్లో పదివేలు ఇస్తున్నారంటారు అంటాడు ఇక్కడ ఉన్న ఇక్కడ మునగనోడు.
ఉమ్.
మునిగినటువంటి వాడికి తెలుసు పదివేలు అనేటటువంటిది ఏం ఇంపాక్ట్ అనేది.
అవును.
అది తేడా.
అదే కదా. ఉమ్. కానీ ఒకటి సార్, ఫైనల్ గా బాబు గారి సక్సెస్ మంత్ర ఫార్ములా అంటేనే స్పాట్ లోకి వెళ్ళడం, అక్కడ కూర్చోవడం, హుదూద్ తుఫాన్కి ఎలా చేశారు ఇక్కడ కూడా. ఇప్పుడు ఆ, పది రోజులు పది రోజుల పాటు ఆయన బస్సులో ఉండి ఇప్పుడు ఇంటికి వచ్చారు బస్ దిగి అనేది సక్సెస్ అయినట్ట సహాయక చర్యలు అందించడంలో కానీ పరిహారం ఇవ్వడంలో కానీ ఇందులో చిన్న చిన్న ఫెయిల్యూర్స్ ఉన్నా ఓవరాల్గా ఎలా చూడాలి?
విధి నిర్వహణలో ఆయన సక్సెస్.
ఏది ఆఫ్టర్ ఫ్లడ్స్, ముందు ఫ్లడ్స్ వైఫల్యాల గురించి ఎంత చర్చించినా దండగ.
ఓకే.
వాస్తవంగా ఆయన తెలివైన వాడైతే ఆయన నెత్తి మీద అది పెట్టుకోదలుచుకోకపోతే దానికి కారకులైన వాళ్ళని శిక్షించాలి.
అవును. అవును.
లేదు అంటే ఆ తప్పు ఆయననే వెంటాడుతుంది. ఎందుకంటే అధికార యంత్రాంగం సరైన సమాచారం ఇవ్వడం కలెక్టర్ బాధ్యత, మున్సిపల్ కమిషనర్ బాధ్యత, పోలీస్ కమిషనర్ బాధ్యత.
అవును.
వాళ్ళెవరూ సమాచారం ఇవ్వకపోవడం వల్ల, అందరూ ఇళ్లల్లో ఉండిపోవడం వలన అంత పెద్ద నష్టం జరిగింది. దానికి ఎక్కడ లోపం ఉంది అన్నటువంటిది ఎంక్వైరీ చేయాలి. వీళ్ళకి అసలు చెప్పారా చెప్పలేదా?
అవును.
చెప్పినా వాళ్ళు ప్రజలకి చెప్పలేదా?
అవును.
ఎవాక్యుయేషన్ ప్రాసెస్ ఎందుకు ప్రిపేర్ చేయలేదు? అలాగ చేస్తే అంటే ముందే పునరావాస శిబిరాలు పెట్టేసి ఈ ఏరియాలంతా మీకు అంతా నీళ్ళు వచ్చేస్తే మీరు వచ్చి ఆ శిబిరంలో ఉండండి. రామవరప్పాడు రింగ్ అవతల పక్కన స్కూళ్ళు ఉన్నాయి, కళ్యాణ మండపాలు ఉన్నాయి, అట్లాగే మనకి అక్కడే కాలనీ ఉంటుంది, వెటర్నరీ కాలనీ అని ఇట్లాంటి చాలా ఉన్నాయి ప్లేసెస్.
అవును.
వాటిట్లో లే వచ్చేసేయండి మీరు అందరూ, దండమూడి రాజగోపాల్ రెడ్డి స్టేడియం ఇవన్నీ అక్కడికి వచ్చేసేయండి. అలాగే పీడబ్ల్యూడి గ్రౌండ్స్ ఆ ఏరియాలోకి వచ్చేసేయండి. ఇప్పుడు పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో పెద్దది హాల్స్ లాగానే కట్టారు కదా, దాంట్లో ఉండండి, మీరందరికీ అక్కడే ఆహారం ఏర్పాటు చేస్తామంటే జనం అందరూ వెళ్ళిపోతారు కదా వాటి దగ్గరికి.
అవును.
తద్వారా ప్రజలకి ముందు సెక్యూరిటీ ఉండేది, వస్తు సామాగ్రి ముఖ్యమైనవి దాచుకోగలిగేవాళ్ళు. అలాంటిది అదేమంటే రెండు లక్షల మందిని చూడలేకపోయామని చెప్పడం చాలా దారుణం. అంటే జనానికి ఒక సోన్సో చోటకి పోండి అంటే, లేదా మీ బంధువులు ఎవరి దగ్గరికైనా వెళ్తానంటే పోండి అంటే పోతారు కదా జనం. ముందు రోడ్ల మీదనన్నా పెట్టి కూర్చునేవాళ్ళు కదా.
అవును.
అక్కడ ఫెయిల్యూర్ మాత్రం అధికార యంత్రాంగాన్ని. వాళ్ళ తప్పిదాన్ని చంద్రబాబు గారు మోశారు, అది కవర్ చేస్తూ కష్టపడ్డారు ఆయన. ఆయన కష్టం ద్వారా వాళ్ళ తప్పుని కవర్ చేసుకొచ్చారు ఓ రకంగా. అదే సందర్భంలో సరే వరదలు ఉన్నప్పుడు సరైన సాయం అందిందా లేదా ఇక చర్చ అనవసరం.
అది.
ఇప్పుడు మాత్రం వివిధ శాఖలతో సమీక్షించడం కావచ్చు, ఎప్పటికప్పుడు పరిష్కరించడం కావచ్చు, ఏది ఇన్సూరెన్స్ వాళ్ళతో మాట్లాడటమా, అలాగే మెకానికల్ గురించి స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళతో మాట్లాడటమా, అలాగే అర్బన్ యాప్ వాళ్ళతో మాట్లాడటమా, అలాగే ఇప్పుడు కొంత డొనేషన్ల నుంచి డబ్బులు వేయటమా, వీటిట్లలో చూసినప్పుడు బాధ్యతాయుతంగా ప్రవర్తించారు.
అవును. అవును.
చాలా సిన్సియర్ హార్డ్ వర్కింగ్ నేచర్తో పనిచేశారు ఆయన
మరోసారి ఆయన మార్క్ వేసుకున్నారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
Right, thank you sir. మొత్తానికి వరద బాధితుల పరిహారం విషయంలో అయితే ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసినట్టే పదివేల రూపాయలు, అలాగే ఇన్సూరెన్స్లు ఆల్రెడీ ప్రత్యేకంగా కౌంటర్లు పెట్టి కూడా క్లెయిమ్ చేస్తున్నారు. అది ఎంతవరకు సరిపోతాయి ఏంటి అనేది పక్కన పెడితే ప్రభుత్వం మాత్రం తాను చేయాల్సిందైతే చేసేసినట్టేనా ఈ వరద బాధితులకు సంబంధించి అంటే అవునని అనుకోవాలి.